అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కలలు ప్రతి ఒక్కరికి వస్తుంటాయి. అయితే ప్రతి కలకి ఓ అర్థం ఉంటుందని డ్రీమ్ సైన్స్ చెప్తోంది. నిజానికి కలలు శుభ అశుభ సంఘటనలను సూచిస్తాయట. కలల ప్రపంచం చాలా భిన్నంగా ఉంటుంది. ఇక్కడ బహుశా ఎవరు ఊహించని ప్రతిదాన్ని మనం తరచుగా చూస్తాము. మీరు కలలో ఐదు తెల్లని వస్తువులను చూసినట్లయితే ఇవి శుభ సంకేతాలు కావచ్చు. భోపాల్కు చెందిన జ్యోతిష్యుడు, వాస్తు సలహాదారుడు అయిన పండిట్ హితేంద్ర కుమార్ శర్మ ఈ అంశంపై మరింత సమాచారం ఇచ్చారు. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది భయంకరమైన కలలు కంటుంటారు. మరికొన్నిసార్లు ఆనందకరమైన కలలు వస్తాయి. ఇక గాల్లో ఎగరడం, ఒకరి మరణాన్ని చూడడం వంటి కలలు కూడా కంటుంటారు. అటువంటి పరిస్థితుల్లో చాలా కలలు కలలకే పరిమితం చేయబడతాయి. కానీ కలలు మీ భవిష్యత్తులో జరిగే శుభ మరియు అశుభ సంఘటనలను సూచిస్తాయి కూడా. డ్రీమ్ సైన్స్ ప్రకారం ప్రతి కలకు భిన్నమైన అర్థం ఉంటుంది మరియు కలలకు సంబంధించిన విషయాలకు ప్రాముఖ్యత ఇవ్వబడింది. ముఖ్యంగా తెల్లటి కొన్ని వస్తువులు కలలో కనిపిస్తే అవి జీవితంలో సానుకూలతను తెస్తాయట. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. తెల్ల గుడ్లగూబ. డ్రీమ్ సైన్స్ ప్రకారం మీ కలలో గుడ్లగూబ కనిపిస్తే మీరు త్వరలో లక్ష్మీదేవి అనుగ్రహం పొందబోతున్నారని అర్థం. ఇది డబ్బుకు సంబంధించిన సమస్యలను పరిష్కరిస్తుంది. శివలింగం. మీ కలలో తెల్లని శివలింగం కనిపిస్తే మీకు త్వరలోనే పరమశివుడి ఆశీస్సులు లభిస్తాయని అర్థం. ఇలా తెల్లటి శివలింగం కనిపించడం, దానిని పూజిస్తున్నట్లు కల రావడం అత్యంత అదృష్టానికి సంకేతమని స్వప్నశాస్త్రం చెబుతోంది. తెల్ల ఏనుగు. ఏనుగు కలలో కనిపించడం ఎంతో అదృష్టమని భావిస్తారు. అయితే మీ కలలో తెల్ల ఏనుగు కనిపిస్తే అది రాజయోగాన్ని సూచిస్తుందని పండితులు చెప్తున్నారు. వైట్ కలర్ స్వీట్లు. సాధారణంగా ఆనందంగా ఉన్నప్పుడు స్వీట్స్ పంచుతుంటారు. అయితే కలలో తెల్లటి స్వీట్లు చూస్తే మీరు త్వరలో శుభవార్త ఏదైనా వినే అవకాశం ఉందట. తెల్ల నెమలి. తెల్ల నెమలి చాలా అందంగా ఉంటుంది. ఇది కలలో వచ్చిందంటే మీరు త్వరలోనే ఒక పెద్ద విజయాన్ని సాధించబోతున్నారని అర్థం. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.